అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న కథ పేరు కంఠస్థం. రాము, సోము అనే ఇద్దరు అబ్బాయిలు ఇరుగు పొరుగు ఇళ్లలో ఉండేవారు. ఇద్దరూ ఒకే స్కూల్లో ఒకే క్లాసులో చదువుతున్నారు. అయినా వాళ్ళిద్దరి మధ్య స్నేహం ఏర్పడలేదు. రాము ఎంతో బుద్ధిమంతుడు, తెలివైనవాడు. చక్కగా బడికి వెళ్ళి బాగా చదువుకునేవాడు, మంచి మార్కులు తెచ్చుకునేవాడు. సోము ఇందుకు పూర్తి వ్యతిరేకం. బడికి సరిగ్గా వెళ్ళేవాడు కాదు, పాఠాలు చదివేవాడు కాదు. ఎప్పుడూ అక్కడిక్కడ గోళీలు, బొంగురాలు ఆడుకుంటూ కాలం వృధా చేసేవాడు. ఇంట్లో తల్లిదండ్రులు, బడిలో ఉపాధ్యాయులు సోమును కోప్పడేవారు. రామును చూసి బుద్ధి తెచ్చుకో, వాడు ఎంత బాగా చదువుకొని మంచి మార్కులు తెచ్చుకుంటున్నాడో చూడు అంటూ రామును మెచ్చుకొని సోమును కోపగించుకునేవారు. దాంతో సోముకి రాము మీద ఆగ్రహం ఏర్పడింది. రామును ఎలాగైనా దెబ్బతీయాలనుకున్నాడు. పరీక్షలు దగ్గర పడుతున్న సమయంలో ఎవరూ చూడకుండా రాము పుస్తకాలన్నీ బావిలో పడేశాడు సోము. పుస్తకాలు పోయినందుకు రాము బాధపడ్డాడు. వాడి తిక్క కుదిరిందనుకున్నాడు సోము. పరీక్షలు వచ్చాయి. రాము చక్కగా పరీక్షలు రాశాడు. సోము సరిగ్గా రాయలేకపోయాడు. పరీక్ష ఫలితాలు వచ్చాయి. రాము ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు. సోము ఫెయిల్ అయ్యాడు. సోము రాము దగ్గరికి వెళ్ళి, నీ పుస్తకాలు పోయాయి అన్నావు కదా, పరీక్షల్లో ఎలా పాస్ అయ్యావు అని అడిగాడు. అందుకు రాము, నేను ఏ రోజు పాఠాలు ఆ రోజే చదువుకునేవాడిని, నోట్సులు రాసుకునేవాడిని, అవసరమైతే పద్యాలు, సమాధానాలు అన్నీ కంఠస్థం చేసుకున్నాను. అందుకే బుక్స్ పైన రాయగలిగాను అని చెప్పాడు. తను చేసిన తప్పు తెలుసుకొని పశ్చాత్తాపపడ్డాడు సోము. ఆ రోజు నుండి ఏ రోజు పాఠాలు ఆ రోజు చదవడం ప్రారంభించాడు. కథ సమాప్తం.